ఇండియా కూటమికి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. బీజేపీ దానికి అనుకూలంగా ఉండే టీఆర్ఎస్ అయినా ఈ రెండింటిని ఓడించాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ దేశంలో ఉండే ఒక వర్గానికి సంబంధించిన కొద్ది మందికే సంపదనంతా దోసిపెట్టే దానిలా ఉంది. దేశం మొత్తం లోపల 6.5 లక్షల ఫ్యాక్టరీలు మూలకు పడ్డాయి. బోధన షుగర్ ఫ్యాక్టరీ కావచ్చు, సారంగపూర్ కావచ్చు, లేదా మెట్పల్లి ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ కూడా షుగర్ పాలసీ, సెంట్రల్ పాలసీ ఏదైతే ఉందో తప్పుడు పాలసీ వల్ల ఇవన్నీ మూలకు పడ్డాయి. ఇంకో దిక్కు నీవు ఉద్యోగాలు కల్పిస్తానన్నావు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానన్నావు. ఎక్కడ కూడా ఉద్యోగాలు కల్పించకపోగా మీరు మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నావు. అక్కడ కనీసం ప్రైవేటీకరణ వచ్చిందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఎవ్వరికి కూడా రిజర్వేషన్ లేకుండా పోతుంది. ఈ రిజర్వేషన్ లేకుండా కింది వర్గాల వాళ్ళు ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలకు రావడానికి అవకాశాలు లేకుండా పోతుంది. ఇంకో దిక్కు పెద్ద కుట్రగానే బీజేపీ 400 సీట్లు గిట్ట వచ్చినట్టయితే పార్లమెంట్లో తీసుకొచ్చేసి ఈ రిజర్వేషన్స్ ఎత్తేద్దామనేది ఒక కుట్ర ఉంది.
ఇంకో దిక్కు ఎన్నో సంవత్సరాలుగా ఫైట్ చేసి పోరాటాలు చేసి కార్మికుల హక్కులు సాధించుకున్నారు. ఆ 8 గంటలు పనిచేస్తే సరిపోతుంది అనే దాన్ని ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. కానీ ఇవాళ నువ్వు 12 గంటలు పనిచేపియాలి అంటే శ్రామికులు, శ్రమజీవులు అందరూ కూడా బానిసలుగా ఉండాలి పెట్టుబడిదారులకు, లేదా కొద్దిమందికి ఇక్కడ నిరుద్యోగాన్ని కల్పించడం, నిరుద్యోగాన్ని పెంచి పోషించడం. దీనికి ఒక్క మతం మీదనే మతము అనే దానికి తీసుకొచ్చేసి హిందూ మతము మెజార్టీ వాళ్ళను మనం తీసుకోవచ్చు అనేది అంటుంది. అయ్యా, నువ్వు హిందూ మత యువకుల్ని ఇవాళ చావులకు కారణమవుతున్నావు. అమెరికా లాంటి దేశంలో ఈరోజు జాతి వివక్షతోని 14 మంది యువకుల్ని ఇక్కడ భారతీయుల్ని అక్కడ హత్య చేయడం జరిగింది. నువ్వు తీసుకునే తప్పుడు పద్ధతుల వల్ల దేశవ్యాప్తంగా ఇలా గల్ఫ్ దేశాలలో ఎందరో మంది ఇండియన్స్ అనేది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎక్కడెక్కడో ప్రపంచవ్యాప్తంగా బతుకుతుండ్రు. ఒక మతం అనేది అది ఏ మతమైనా సరే, హిందూ మతం కావచ్చు, మహమ్మదీయ మతం కావచ్చు, క్రైస్తవ మతం కావచ్చు, జైనులు కావచ్చు, ఏ మతమైనా దాని పెత్తనంతో చేసి ఇంకో మతాన్ని ద్వేషించేటట్లున్నట్టయితే ప్రజల మధ్యన వైషమ్యాలు వస్తాయి. రేపు ఎక్కడ కూడా భారతదేశంలో పెట్టుబడులు రాకుండా పోతుంటాయి. నువ్వు ఇక్కడ జాతి మత వివక్ష గిట్ట తీసుకొచ్చినట్టయితే ఈ దేశంలో పెట్టుబడులు రాకుండా పోతుంటాయి, ఇక్కడ ప్రజలందరూ సుఖంగా ఉండకుండా ఉంటారు. కాబట్టే బీజేపీని ఓడించండి అని అంటున్నాం. ఇంకొకటి, బీజేపీలో ఉండే పార్లమెంటు సభ్యులందరూ కూడా ఒక దిక్కు మాకెక్కడ సంపాదించుకుంటాం, మామే ఎక్కడ సంపాదించుకుందాం అని చెప్పేసి రోడ్డు కాంట్రాక్టులు వాళ్ళే, ఏ కాంట్రాక్టులైనా వాళ్ళే తీసుకొని మేము ఇక్కడ పేద ప్రజలకు పొట్టగొట్టే పరిస్థితి. ఏదైనా చిన్న చిన్న కాంట్రాక్టర్లు మేము తీసుకుందామంటే వాళ్ళు ఒక బెదిరింపు చేసి అది చేస్తుంది. అట్లాగే ఇంకోటి, ఈరోజు శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజును మేము హిందువులు అనేది అంటున్నాం. ఆయనకు ఒక 30 మంది అంగరక్షకులు ఉంటే అందులో 11 మంది ముస్లిం అంగరక్షకులే ఉన్నారు. ఆయన ముస్లిం వ్యతిరేకి కాదు, ఆయన అంగరక్షకులు 11 మందిని ముస్లిమ్స్ని పెట్టుకున్నాడంటే ఆయన ఇక్కడ ముస్లిం రాజులతో కొట్లాడించవచ్చు, రాజుల మధ్యన కొట్లాడించవచ్చు, కానీ ఆయన ముస్లిం వ్యతిరేక అనేది ఒక చిత్రీకరణ చేస్తుంది. దాన్ని ఆ చిత్రీకరణ చేసే దాన్ని వాస్తవ పరిస్థితి ఏంది, చరిత్ర రాసిన వ్యక్తిని వీళ్ళు హత్య చేయడం జరిగింది. వీళ్ళు ఎంతమంది హంతకులు అంటే ఖచ్చితంగా గాంధీని హత్య చేశారు. ఇక్కడ దేశంలో ఉండే కొద్దిమందిని మైనార్టీలను దెబ్బతీయాలంటారు. ఇది ఎవరికి క్షేమం కాదు. అందుకని చెప్పేసి ఈసారి ఖచ్చితంగా బీజేపీని ఓడించాలి, ఇండియా కూటమిని గెలిపించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజలకు పిలిపిస్తుంది. ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఇవల్ల నిరుద్యోగాన్ని ఇవన్నిటికీ బీజేపీ కారణం కాబట్టి మతమాన్ని తీసుకోకుండా బీజేపీని ఓడించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
మనువాద బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాల్ని, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ప్రధానంగా ఈ దేశంలో మత కల్లోలు సృష్టించి ఇవాళ దేశాన్ని అల్లకల్లోలం చేయడానికి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ప్రధానంగా ఈ దేశ వనరులన్నింటినీ కూడా మోడీ ఆశ్రిత పెట్టుబడులైనటువంటి ఆదాని అంబానీలకు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ దారాదత్తం చేస్తున్నారు, దోసిపెట్టడానికి అవకాశాలు కల్పిస్తున్నారు. భారతదేశం వ్యవసాయ రంగ దేశం. ఈ వ్యవసాయ రంగ దేశంలో ఉన్నటువంటి రైతు కూలీలు భూముల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి స్థితి నుంచి ఏదైతే ఆ భూముల నుంచి ఆ భూములన్నీ కూడా ఇలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పి రైతుల్ని భూముల నుంచి బేదఖలు చేసే చట్టాలు తీసుకొస్తున్నారు. గవే నల్ల చట్టాలు, 3 వ్యవసాయ రంగ చట్టాలు తెచ్చారు. దాని మూలంగా ఇవాళ వ్యవసాయం నుంచి రైతులు పరాయీకరణ అయినటువంటి పరిస్థితికి వచ్చింది. అందుకని ఇలా రైతులు నరేంద్ర మోడీకి ఎందుకు ఓట్లు వేయాలనేది ప్రశ్నిస్తున్నారు. అదే కాకుండా ఇలా ప్రజలకు నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఏది కొందమన్నా అగ్గిలో మండుతుంది. కాబట్టి ఇలా ఈ 10 ఏళ్ల కాలంలో ప్రజల అవసరాలు తీర్చకపోగా మరింత అప్పుల కొంపలాగా మార్చిన ఈ దేశాన్ని, ఆ వనరులన్నీ కూడా ఇలా లక్షల కోట్ల రూపాయలని ఇలా పెట్టుబడిదారులకు అప్పజెప్పినటువంటి స్థితి ఉంది. అందుకే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆ వైపుగానే మేము కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రజల్ని ఈ మనువాద పార్టీ నుంచి, ఆర్ఎస్ఎస్ బీజేపీ మతోన్మాద పార్టీ నుంచి బయటపడదాం, లౌకిక పార్టీలను బలపడదాం, మరీ ముఖ్యంగా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఇవాళ ఏదైతే బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో, రేపు మేము కనుక 400 సీట్లు, మాకు అధిక సీట్లు మళ్ళీ ఈ దేశంలో వచ్చినట్లయితే మూడోసారి మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఈ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి వాళ్ళు సన్నాయిల్లో నొక్కుతున్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చి ఇవాళ ప్రజల మధ్య మత చిచ్చు పెట్టి ప్రజల మధ్య అగాధం పెంచేటువంటి పరిపాలన కావాలా. ప్రజలకు ఇలా కనీసం ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట లాంటి అవసరాలు కల్పించేటువంటి అదే వాళ్ళ యొక్క హక్కుల్ని, వాళ్ళ యొక్క అవకాశాల్ని ఇలా కాపాడడం అంటే లౌకికవాద పార్టీలు కావాలనేది కూడా ఒక ప్రశ్న వస్తుంది. అందుకని ఇలా మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించండి, మనువాద పార్టీలను ఓడించాలని చెప్పేసి.
ఎన్డీఏ.